వెంకటేశ్వర్లు గారు మీతోని వారు రంగా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటారు.
బండిలా బుక్స్ అవుతాయి, ఒక 3-4 సినిమాలు కూడా తీయొచ్చు. అలాంటి చరిత్ర ఉన్నటువంటి మా యొక్క దోస్తాన, ఆ దోస్తానంలో ఒక నలుగురమే కలిసాం ఈరోజు. వందలాది మంది మిత్రులు ఉన్నారు. ముఖ్యంగా నేను ఒక 3-4 అంశాలు ప్రస్ఫుటిస్తాను. 1905 సంవత్సరం చరిత్రలో మీ అందరికీ తెలుసు. జాతీయ సంగ్రామంలో బెంగాల్ విభజన, విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్త్రాలనే వాడాలి అని చెప్పేసి కలకత్తాలో మిగతా చోట్లన్నింటిలో విదేశీ వస్త్రాలని రోడ్డుపైన పడవేసి తగులబెట్టి చేనేతని స్వదేశీ వస్త్రాలను వాడాలని చెప్పేసి గాంధీ గారు అన్నట్టు చేసినటువంటి ఒక సంగ్రామంలో పాల్గొన్నారు. అందులో నుంచి పుట్టిందే మీ ముందున్న చరక. చరక ఏం చేస్తుంది అంటే రాట్నం ద్వారా నూలుని వడుకుతుంది. నిలువు పోగు, అడ్డం పోగు, పడుగు పేకతో తయారయ్యేదే బట్ట. అందులో అడ్డం పోగు తయారు చేసుకోవడానికి ఈ చరక అనేటువంటిది ఒక యంత్రంగా పనిచేసింది. అలాంటి ఆనాడు చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఒక జాతీయ చేనేత ఉద్యమం అనేటువంటిది మన గౌరవ ప్రధానమంత్రి గారు 2015 సంవత్సరంలో చెన్నై నగరంలో ఇప్పుడు మనం ఆధునికంగా చేనేతను ప్రోత్సహించాలి, చేనేత కార్మికుల్ని ఆదుకోవాలా, చేనేత వస్త్రాలను ధరించాలని చెప్పేసి నూతనంగా ఆధునిక కాలంలో జాతీయ చేనేత దినోత్సవాలు రూపకల్పన చేశారు. అందులో భాగంగా మనం ఈరోజు జాతీయ చేనేత దినోత్సవాన్ని 24 సంవత్సరాలు జరుపుకుంటున్నాము. దానికి వేదిక మనకి ఈనాడు గాంధీయన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషను. దాంట్లో మీరు అందరూ పాల్గొంటున్నందుకు మీ అందరికీ సదా నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. ఇంకా ఎంత కనెక్టివిటీ అంటే నేను చేనేత జౌళి శాఖలో బట్టల తయారీ రంగంలో 29 సంవత్సరాల 2 నెలలు పనిచేసి మొన్న 31వ రోజు పదవీ విరమణ పొందాను. అది నాకు చేనేతకు ఉన్నటువంటి కనెక్టివిటీ, ఈరోజు పాల్గొనేటువంటి కార్యక్రమంలో కనెక్టివిటీ.